మీది కుంభరాశా? రేపటికల్లా కోటి రూపాయలు వచ్చేస్తున్నాయి. మీకు తెలుసా ఆ విషయం? నాది కూడా కుంభరాశే. మా ఇంట్లో ముగ్గురు కుంభరాశి వాళ్ళు ఉన్నారు. అంటే ఖచ్చితంగా మూడు కోట్ల రూపాయలు నాకు వచ్చేస్తాయి. ఎలాగో తెలుసా? ఈ చిన్ని పరిహారాన్ని రేపు ఉదయం తెల్లవారేసరికల్లా అందరూ చేసేయండి. కుంభరాశి వాళ్ళందరూ కోట్లు కోట్లు వచ్చేస్తాయి అని అనుకుంటున్నారా? ఏమీ రావు. ఎందుకండి వస్తాయి కుంభరాశి వాళ్ళకి రేపు ఉదయానికల్లా కోట్లు, ఈ నెలాఖరికల్లా కోట్లు ఎలా వస్తాయి అనుకుంటున్నారా? ఏమీ రావు. అందరు యూట్యూబర్లు చాలా చెప్తున్నారు, పెద్ద పండితులు కూడా చెప్పేస్తున్నారండి రేపటికల్లా కోట్లు వచ్చేస్తాయి అని చెప్పి చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. అందుకే ట్రావెల్లో ఉన్న డిస్టర్బెన్స్ గా ఉన్నా కూడా ఈ షార్ట్ చేస్తున్నాను మీ అందరి కోసం, నా కోసం కూడా. ఎందుకంటే మా ఇంట్లో కూడా కుంభరాశి వాళ్ళు ఉన్నారు కదా, కోటి రూపాయలు వస్తే నాకు కూడా కావాలి కదండి, అందుకోసం అని చెప్పి. ఏమీ రావు. ఇదే అందరూ కూడా కిందటి సంవత్సరం ఏం చెప్పారు? కుంభరాశి వాళ్ళకి ఏం నష్టం జరుగుతుంది, జర్మన్లోకి శని వస్తుంది, ఏదో జరిగిపోతుందని చెప్పారు. కానీ ఎవరికి ఏం జరిగిపోలేదు కదా. అలాగే ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ద్వితీయంలోకి శని వెళ్తారు, దానివల్ల కూడా విభత్సమైన మార్పులు ఎవరికి వచ్చావు. సరేనా? ఇలాంటి విషయాలు ఎవరు చెప్పినా, చివరికి నేను కొన్నాళ్ళ తర్వాత చెప్పినా కూడా నా వీడియో కూడా మీరు చూడకండి, లైక్ చేయకండి, సబ్స్క్రైబ్ చేయకండి. కానీ కష్టపడి పనిచేసే వాళ్ళకి ఎప్పుడూ మంచి జరుగుతుంది. గోచార ప్రభావమే కాదు, జాతక చక్రంలో ఉండే గ్రహస్థానాలు కూడా ఇలాంటి మార్పులకి ముఖ్య కారణం అవుతాయి. సరేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో క్లారిటీగా లేదని చెప్పేసి కోప్పడకండి, ఓకేనా? కోటి రూపాయలు వస్తే నాకు కూడా పంపించండి.